Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఎన్ని తాటికాయలు ఉన్నాయో. తాటికాయలు అంటే మాకు చాలా చాలా ఇష్టం. మా చిన్నలోడికి, బూనాకి, ఓంకి అందరికీ చాలా చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పి మా మామయ్యని మేము అడుగుతూనే ఉంటే మా మామయ్య చాలా కష్టపడి తీసుకొచ్చారు. మా బుడ్డిదాన్ని హ్యాపీ చూడండి తాటికాయలను చూడంగానే. బెంగళూరులో ఉంటాం మేము. సో అక్కడ ఏంటంటే ఆ తాటికాయలు అనేది అంత ఎక్కువగా దొరకవు. సో అందుకోసం అని చెప్పి మనం విలేజ్కి వచ్చినప్పుడే మనకు ఈ ఫెసిలిటీ అయితే దొరుకుతుంది కదా. అందుకోసం ఇన్ని తాటికాయలను ఒకేసారి చూసేసరికి చంద్రముఖిలా మారిపోయింది మా చేతన. ఇంకా అన్ని కాయల్ని ఎత్తుకునేసి ఏది పెద్దగుంది, ఏది చిన్నగుంది, నాకు ఏది కావాలి అని చెప్పి మొత్తం సెలెక్షన్ అంతా చేసేసుకుంటుంది. ఒక బుజ్జి కాయనైతే తీసుకునింది, అది కూడా పెట్టేసింది. ఇంకా వెతుకుతుంది, ఇంకా ఏది మంచిది, చాలా పెద్దగా ఉండాలి అని చెప్పేసి అని వెతుకుతూ ఉంది. ఇంకా ఆమెకి మంచిది అయితే దొరకలేదు. ఫైనల్గా చూడండి ఇప్పుడు ఎంత పెద్దది పట్టుకుందో. ఈ కాయనైతే కొట్టమని చెప్పి నాకు ఇచ్చింది. ఇంకా నేను ఆ కాయని కొట్టడం అయితే స్టార్ట్ చేశాను. సో చూడండి ఎలా కొడుతున్నానో. అంటే నాకు అంత ప్రాపర్గా రాదు, ఏదో అలా ట్రై చేశాను. ఈ తాటికాయలు కొట్టాలంటే చాలా చాలా కష్టం, ఎందుకంటే కాయ చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ చిన్న కాయలు కదా. మనకేమో కత్తి చాలా షార్ప్గా ఉండాలి, అలాగ ఉన్నప్పుడే తెగుతుంది. అందుకోసం అని చెప్పి నీట్గా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. సో నాకు కొంచెం అయితే ఓపెన్ అయింది. ఇంకా ఓపెన్ అయిన తర్వాత ఇంకా అలా ఫినిషింగ్ స్లోగా ఇస్తున్నాను అనమాట. సో అలా ఇస్తే ఏంటంటే చెయ్యి తగ్గకుండా కొంచెం స్లోగా చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి నేను అలా చేస్తున్నాను. ఫైనలీ తాటి ముంజులు అయితే బయటకైతే వచ్చేసాయి. అలా ఇంకా చాలా కాయలనైతే కొట్టి పెట్టుకుంటున్నాను. కొట్టి పెట్టుకొని అన్నీ ఒకేసారి తిందామని చెప్పి మేము ప్లాన్ వేసుకున్నాము. మా చిన్నలోడి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పి వెయిట్ చేస్తుంది. నేను నేను నార్మల్గా అలా త్రీ పీసెస్గా కట్ చేస్తానంటే అలా లేదు, నాకు రౌండ్గానే కావాలి, నేను అలా తినాలని చెప్పింది. సరే అని కొంచెం కష్టమైనా నేను అలాగే కొడుతున్నాను. మేమైతే వీటిని తాటికాయలు, తాటి ముంజులు అంటారు. మీ ఊర్లో మీ వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేసేయండి. సో అదే కాకుండా మేము చిన్నప్పుడు వీటితో బండిలు కూడా చేసుకునే వాళ్ళము. చాలా బాగుంటది ఆట. ఒక కర్రకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు పెట్టేసి ఒక్కొక్క స్టిక్కి ఎడ్జ్లో పట్టుకొని అలా తోసుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. సో పిల్లలందరం చాలా బాగా ఆడుకునే వాళ్ళం. సో ఏది మనకు ప్రాపర్గా ముందుగానే రాదు కదా, ట్రై చేస్తుంటే వస్తుంది. సో మేము రౌండ్ షేప్లో అయితే కొన్ని కొట్టి పెట్టేసుకున్నాము. ముంజులు తీయాలని చెప్పి ట్రై చేసాము. సో అవి కూడా కొంచెం పర్లేదు, బాగానే వచ్చాయి. వాళ్ళు తాటికాయలు కొట్టేవాళ్ళు, ముంజులు తీసేవాళ్ళు, వాళ్ళు కత్తులు చాలా షార్ప్గా ఉంటాయి. అలా ఈజీగా వాళ్ళు తీసేస్తారు. ఎందుకంటే అది చూసినంత ఈజీ అయితే కాదు, చాలా టఫ్ వర్కే. కాకపోతే వాళ్ళకి అది అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా ఈజీగా తీసినట్టు మనకు అనిపిస్తుంది. చూడండి, కొన్ని అయితే వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి. కానీ అవి కొంచెం లేతగా ఉండడం వల్ల వాటర్ వాటర్గా వచ్చేస్తున్నాయి. కొంచెం దీనికి ప్రాపర్గా ముంజు రావాలి అంటే అలా ముదురు కాదు, అలా లేత కాదు, మీడియం సైజులో ఉంటే మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో పర్లేదు, మేము కూడా బాగానే ట్రై చేసాము. సో మంచిగానే వచ్చాయి. ఇంకా అవన్నీ కొడుతూనే ఉన్నాము. ఇవన్నీ కొట్టి ఇప్పుడు మేము తినడానికైతే రెడీ అవ్వాలి. అబ్బా అబ్బా ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నామంటే అంత ఎగ్జైటింగ్గా ఉన్నాము. వీటిని ఇంగ్లీష్లో ice apple అని కూడా అంటారు. వీటి ఇవైతే సమ్మర్లోనే మనకు ఎక్కువగా దొరుకుతాయి. సో వీటిని సమ్మర్లో ఎక్కువ తినడం వల్ల యూజెస్ ఏంటి అంటే మనకు హైడ్రేట్ అవుతుంటుంది బాడీ. వీటిలో ఎక్కువగా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. మనకి ఫ్రూట్ తింటాము కానీ అందులో ఉన్న బెనిఫిట్స్ మనకు తెలియదు. బట్ ఓకే, మనం తింటుంటే చాలు, మనకు అందులో ఉన్న విషయాలు తెలియకపోయినా పర్లేదు. నాకెందుకో తాటికాయల్ని కొట్టిన తర్వాత రౌండ్ షేప్లు మనం తినేసి పడేసినప్పుడు వాటిని చూస్తుంటే గోస్ట్లు ఉన్నట్టే ఉంటాయి. చిన్న కాయలేమో బుజ్జిగా చిన్న గోస్ట్లు, తర్వాత పెద్దవేమో మమ్మీ గోస్ట్లు ఉన్నట్టే అనిపిస్తాయి. చూస్తున్నారా అక్కడ చూడండి, యాజ్ it is ghost ఉన్నట్టే ఉంటుంది. నాకెందుకు అలా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఒక ఆడుకుంటాం అనమాట, మమ్మీ గోస్ట్ డాడీ గోస్ట్ అని చెప్పి సైజుని బట్టి మేము అరేంజ్ చేసుకొని ఆడుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. చూస్తున్నారు కదా, మా బుడ్డి దానికైతే ఇచ్చేస్తున్నాను. సో తీసుకునింది, తీసుకొని కూడా ఇంకా ఆలోచిస్తుంది, ఆ కాయ బాగుంది ఈ కాయ బాగుంది అని చెప్పి. అన్నీ నీకే ఇస్తాను, నీకు నచ్చినన్ని తిను అని చెప్తే ఇంక అప్పుడు స్టార్ట్ చేసింది తినడము. ఈ జనరేషన్ పిల్లలకి చాలా ఫ్రూట్స్ తెలి తెలియకుండా ఉంటాయి. ఎందుకంటే మనం మన జనరేషన్లో ఏంటంటే చాలా ఫ్రూట్స్ తిన్నాము, విలేజ్ లైఫ్లో ఉన్నాము. ఇప్పుడు సిటీ లైఫ్లో వచ్చేసిన తర్వాత చాలా ఫ్రూట్స్ వాళ్ళు మిస్ అవుతున్నారు. సో మా పాపకి ఈ ఫ్రూట్ తెలిసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో చాలా చాలా ఇష్టం తనకైతే. ఇక్కడ బెంగళూరులో కూడా అప్పుడప్పుడు అవైలబిలిటీ ఉంటుంది. ఒక కాయ వచ్చి ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. అయినా కూడా తీసుకుంటాము. సో ఇష్టం కదా అని చెప్పి ఎప్పుడో రేర్గా దొరుకుతుంటుంది ఫ్రూటు. సో అందుకోసం అయితే నేను తీసుకుంటుంటాను. పాపకి చాలా చాలా ఇష్టము. సో ఇంకా మాకు ఎలా అయిపోయిందంటే ఆ కాయలు మొత్తం చూడడానికి కోతికి కొబ్బరికాయ దొరికితే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అంతకన్నా డబుల్ త్రిబుల్ రెట్లు మేము హ్యాపీ అయిపోయినాం అనమాట. సో ఇంకా మా మా హ్యాపీనెస్కి అవధులు అనేది లేదు. ఇంకా మాకు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇంక ఎన్ని తిన్నామో తెలియదు, కానీ ఈ కాయలు ఎక్కువ తింటే మళ్ళీ స్టమక్ పెయిన్ కూడా వస్తుంది. అందుకోసం అని చెప్పి లేత కాయలే ఇచ్చాను పాపకైతే. మనకు నచ్చిన ఫ్రూట్ చాలా రోజుల తర్వాత మనం దాన్ని చూస్తే ఆ ఎగ్జైట్మెంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. సో నేనైతే చాలా ఎగ్జైట్ అయిపోయాను, మామూలుగా తినలేదు, ఓ రేంజ్లో అయితే తిన్నాను. అది చెప్పలేను, అది మీకు చూస్తేనే తెలుస్తుంటుంది ఎంతగా తింటున్నానని చెప్పేసి అని. మీరు కూడా ఇలాగే తింటారా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఈ ఫ్రూట్ తెలిసి ఉండకపోవచ్చు. అది అసలు మీకు తెలుసా తెలీదా, మీరు తిన్నారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మనం మన ఫ్రూట్స్ని మనం గుర్తుపెట్టుకొని మనం తినాలి కదా. సో ఇదే మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye bye.